IPL 2025 సీజన్లో ముంబై ఇండియన్స్ పేలవ ప్రదర్శన కొనసాగుతుంది. గుజరాత్ టైటాన్స్తో అహ్మదాబాద్ వేదికగా జరిగిన రెండో మ్యాచ్లో సమిష్టిగా విఫలమైన ముంబై 36 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ముందుగా బ్యాటింగ్ దిగిన గుజరాత్ టైటాన్స్ 20 ఓవర్లో 6 వికెట్లకు 196 పరుగులు చేసింది. తర్వాత ముంబై ఇండియన్స్ 20 ఓవర్లో 6 వికెట్లకు 166 పరుగులే చేసి ఓటమి పాలైంది. సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ మినహా అంతా విఫలమయ్యారు. సూర్యకుమార్ కాస్త పోరాడినా అతడికి సహచరుల నుంచి తగినంత సపోర్ట్ లభించలేదు. తిలక్ వర్మ 36 బంతుల్లో 39 పరుగులు చేసినా అవసరమైన రన్ రేటును తగ్గట్టు ఆడలేకపోయాడు. ఆ తర్వాత లోయర్ ఆర్డర్లో వచ్చిన మిగిలిన బ్యాటర్లు సైతం ఆశించిన ప్రభావం చూపలేకపోయారు. ముఖ్యంగా హార్దిక్ పాండ్యా జిడ్డు బ్యాటింగ్తో ముంబై కొంప ముంచాడు. 17 బంతుల్లో 11 పరుగులు మాత్రమే చేయగలిగాడు. బౌలర్గా 2 వికెట్లు, కెప్టెన్గా పర్వాలేదనిపించిన అతడు బ్యాటర్గా మాత్రం అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. ఏదో టెస్టులకు ప్రిపేర్ అయినట్టు హార్దిక్ పాండ్యా ఈ మ్యాచ్లో బ్యాటింగ్ చేశాడు. స్లో ఓవర్ రేట్ కారణంగా తొలి మ్యాచ్కు దూరమైన హార్దిక్ పాండ్యా ఈ మ్యాచ్లో ఆడాడు. అయితే బ్యాటర్గా మాత్రం దారుణంగా విఫలమయ్యాడు. టెస్ట్ తరహా బ్యాటింగ్తో ముంబై ఓటమికి కారణమయ్యాడు. సాధించాల్సిన రన్ రేట్ పెరిగిపోతున్నా హార్దిక్ భారీ షాట్లు ఆడేందుకు ట్రై చేయకపోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. దీంతో సోషల్ మీడియా వేదికగా ముంబై ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. టీ20లో ఈ టెస్ట్ బ్యాటింగ్ ఏంటంటూ ఏకిపడేస్తున్నారు. ఇదిలా ఉంటే బౌలింగ్లో మాత్రం పాండ్యా పర్వాలేదనిపించాడు. 2 వికెట్లు తీశాడు. అయితే మిగిలిన బౌలర్లందరూ ఫెయిల్ అయ్యారు. ఓవర్కు 13 పరుగులకు పైగా రన్స్ ఇవ్వడంతో గుజరాత్ టైటన్స్ భారీ లక్ష్యాన్ని నమోదు చేసింది. ముంబై ప్రధాన బౌలర్ల వైఫల్యం ఈ ఓటమికి మరో కారణమైంది. హైదరాబాద్కు చెందిన మహమ్మద్ సిరాజ్ ముంబై కీలక బ్యాటర్లను అవుట్ చేసి కోలుకోలేని దెబ్బతీశాడు. మిడిల్ ఓవర్లో ప్రసిద్ధ కృష్ణ కట్టడిగా బౌలింగ్ చేసి ముంబై పతనాన్ని శాసించాడు. హార్దిక్ పాండ్యా జిడ్డు బ్యాటింగ్ కూడా ముంబై విజయ అవకాశాలను దెబ్బతీసింది.